హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇది వచ్చేసి దీపావళి పక్క రోజు అనమాట. యాక్చువల్గా మేమైతే బెంగళూరు బయలుదేరిపోవాలి.
ఫిజు హాయ్ చెప్పు చేత్తో.
టెడ్డీ వాళ్ళకైతే వెన్స్డే వరకు హాలిడేస్ ఉన్నాయన్నమాట. మండే కదా దీపావళి, సో ఇది ట్యూస్డే. ఇంకా వీళ్ళకి ఇక్కడ వర్షాలు అనేసి లీవ్ ఇచ్చేసారు రూబీకి ఫిజ్గాడికి. ఇంకా ఆ రోజు ఏమంటే వీళ్ళ క్రాకర్స్ చాలా ఉన్నాయంట, అవి కాల్ చేసుకోవాలంట, అందుకనేసి ఊరికి వద్దన్నారు.
హాయ్ మోహన.
ఒకటి
అన్ని కలిపి పది కేజీలు కదా.
ఎనిమిది కేజీలు ఆడ ఉన్నాయి పెట్టండి.
అయ్యో ఇంకా వేయలా వేయలా
ఎనిమిది కేజీలు ఇదో
ఏ రెండు దాంట్లో ఉండవు.
అది
ఇది వచ్చేసి మనకి, ఎస్ కుమార్కి. అది
చేసి అత్త పొంగల్ అప్పుడే చేసి ఎత్తుకోమను.
ఆంటీ పొంగలా?
క్యారెట్
అమ్మ పొంగల్ చేస్తుంది aunty.
అంతే.
Thank you thank you. పడేస్తా దాన్ని.
వాటికి ఏ వస్తుంది కిచెన్లో దానికి ఏమైనా వేడిగా ఉండదు ఏముంటుంది
దానికి కేసు తెస్తా అన్నాడు కదా కుమారు.
ఏదా అది రాత్రి
అవును ఈరోజు ట్రాక్టర్లు వెళ్ళాయా? మరి వెళ్తున్నాయి. ఒక అతను కూర్చో ఉన్నాడు ట్రాక్టర్లో. మన దాంట్లోనే. ఓజస్ హాయ్ హాయ్ హాయ్.
ఇంకా బియ్యం ఏమంటే నిన్న ఆంటీ ఏరి పెట్టారు కదా, సో ఆ బియ్యం నానబెట్టేశారు కూడా. యాక్చువల్గా వర్షం పడుతూ ఉంది, అది ఆర ఆరలేదు వర్ష వర్షంలో. తర్వాత మెషిన్ ఓపెన్ ఉంటుందో లేదో, మిల్కి వెళ్ళాలి కదా కొట్టుకోవడానికి ఆ బియ్యము, అది ఓపెన్ ఉంటుందో లేదో, పెద్ద వర్షం పడుతూ ఉంది, ఎక్కడ బయట తెప్పించుకుందాం కదా ఈసారికి అనుకున్నాము.
సరే హ్యాపీ చూస్తున్నారు. సరే చూడు, మేము చిన్నప్పుడు ఇట్లా ఆడుకున్నాం, ఇట్లా ఇట్లా
సరే సరే తిరుగు తిరుగు ఉండు. వాడు మ్యాగీ అంత కష్టపడి చేస్తే తినలేదు మోహన వాడు.
ఎందుకండి గుడిలో నా పక్కన
మొన్న ఇక్కడ వీడియో తీస్తా.
చూడు కా అప్పుడు దాన్ని పూలు వేసింది ఎంత బాగుందో.
హ్యాపీ మాకు వీడియో తీస్తావా ఇట్లా?
వెనకాల ఎప్పుడు మారుతావు తినింది కట్టి కుక్కర్ చికెన్
అరే ఫోటో తీరా.
ఇంకా మా అత్తయ్య ఏమంటే పట్టు వీరని విక్రమార్కుడు అంటారు కదా, సో అట్లా ఎవ్వరి మాట వినరనమాట. ఆంటీ ఏమనుకుంటే అదే చేస్తుంటారు. సో అదే ఇంకా బియ్యము నానబెట్టేసిన బియ్యంని మళ్ళీ ఇట్లా వాటర్ అంతా తీసేసి దాన్ని డ్రై చేయాలి. అది ఇప్పుడు ఎక్కడ డ్రై చేస్తారో తెలియదు, బెడ్రూమ్లో చేయమన్నారు మోహనాకి. ఇక్కడ అత్త అనేసి అంటా ఉండింది.
పదకొండు వందలు అంట శిరీష ఇది. కుమారు నిన్న ఐదున్నర వచ్చి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే చూశాడంట.
Five hundred.
భలే టేస్టీగా ఉంటాయి. ఒకరోజు మనం చేసుకునిలా ఇది ఇక్కడ ఇటు ఇటు సైడ్ ఇది శిరీష.
అన్నీ చేసేసుకుందామా? సగం ఎత్తి పెడదామా?
అన్నీ చేసుకున్నాం కదా,
సరిపోదా?
అన్నీ చేసుకున్నాను.
దోశకు భలే ఉంటుంది మోహన ఇది.
మిగతాటి వేరే గిన్నెలో పెడదామా సార్? నానవేమో కదా.
అవును. వేయి శిరీష, ఉండు. దీన్ని ఇట్లా ముంచొద్దా ఇప్పుడు? ముంచుతా ఉంటే చూడండి, సన్న సన్నగా ఉండేటివన్నీ ఎంత లావు అయిపోయి, ఎంత లావు అయిపోయి చూడండి, ఎంత లావు ఉందో. ఇవి దొరకవు కదా, ఇదే సీజన్లో దొరుకుతాయి.
ఇంకా ఈ సీజన్ వచ్చినప్పుడు అంతా పుట్టగొడుగులు, మష్రూమ్స్ తీసుకొస్తారా ఆంటీ. దాంట్లో మేము హాఫ్ చేసుకుందాం అనేసి హాఫ్ పెట్టుకొని హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అన్నట్టుగా చాలా టేస్టీగా ఉంటాయి. నాటువి అంటారు కదా, సో ఆ మష్రూమ్స్ చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి అవి. యాక్చువల్గా మేము ఆ రోజు బెంగళూరుకి వెళ్ళకపోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది, అది చెప్తాను మీకు. సో దానికి ఏమంటే మేము మన ముగ్గురం వద్దులే ఈసారి, మనం ఏం పిలవలేదు కదా అనుకున్నాము. ఇంకా ఈ రైస్ అంతా ఏమంటే డ్రై పెట్టేయాలి. అక్కడ హాల్లో ఫ్యాన్ వేసేసి మంచం పైన ఒక క్లాత్ వేసేసి దానిపైన వేసేయండి అని చెప్పారనమాట ఆంటీ. ఇంకా ఇక్కడ Sudarsan చూసారా రెడీ అయిపోయాడు. ఇంకా నేను కూడా పైకి వచ్చాను రెడీ అయిపోయి కిందకి వెళ్ళడానికి. ఎక్కడికో అనేది చెప్తాను మీకు, చూద్దరు కానీ.
ఆంటీ రన్నా ఆంటీ. మోహనా బాయ్. శిరీష ఏది? శిరీష బాయ్. శిరీష ఏమి ఏమిరా?
ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, హ్యాపీగా ఆడుకోవచ్చు కదా. ఆహా, Sudarsan అయినా పట్టించుకోదేమో కానీ హ్యాపీ. నేను మాత్రం ఇక్కడే ఉండాలి వాడి దగ్గర. ఎక్కడైనా వెళ్తుంటే మాత్రం అంటే నేను వస్తాను అంటది, లేకపోతే కొంచెం ఏదో ఒక రకంగా టెన్షన్ పడుతుంది అనమాట నేను లేను అంటే.
ఆంటీ వస్తున్నారు.
ఇక్కడ ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, షాపింగ్కి వెళ్తున్నాము. ఆంటీ Sudarsan వెళ్ళాల్సింది యాక్చువల్గా, నన్ను కూడా పిలిచారు, ఇంకా నేను వెళ్తున్నాను. తప్పనిసరిలో వెళ్ళాల్సి వస్తుంది.
అన్ని రేంజెస్ ఉంటాయి. ఏం బుజ్జు,
మేము మొన్న వరమహాలక్ష్మికి వెళ్ళాం బాబా.
దాని ఎదురుగా ఉండేదా?
ఇంకా ముందరికే ఉంటుంది అది. అక్కడ చీరలు చూడలేదు, డ్రెస్సులకి వెళ్ళాం అంతే.
ఇంకా నేను మోహన శిరీష అనుకున్నాం అనమాట, ఈసారి మనల్ని పిలిస్తే వెళ్ళొద్దు, వాళ్ళిద్దరిని వెళ్ళనీలే, వాళ్ళిద్దరు హ్యాపీగా షాపింగ్ చేసుకొని వస్తారు. అంటే వెళ్ళినప్పుడు అంతా హర్ట్ చేస్తూ ఉంటారనమాట మమ్మల్ని. అందుకనేసి ఈసారి మనం వెళ్ళొద్దు, మనకేం వద్దు, మనకి శారీస్ ఆల్రెడీ ఉన్నాయి, డ్రెస్సులు కొనుక్కొచ్చుకునేసాం కదా, వాళ్ళిద్దరు వెళ్ళని. శారీస్ ఎందుకు ఇంతకీ అంటే అదే మా ఆడపడుచులు వాళ్ళందరికీ పెట్టాలి కదా, దానికోసం షాపింగ్ అనమాట. ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉంటారు మీరు, దివాళీ టైంలో పెడతాం కదా, షాపింగ్కి వెళ్తాము తెచ్చుకుంటాము అట్లా అవి. సో ఈసారి అట్లా అనుకున్నాం మనం వెళ్ళొద్దు అనేసి. ఇంతలో మా ఆంటీ వచ్చేసి ఆశ రా నువ్వు రావా అనేసి అన్నారు. నేనేమో ఏం మాట్లాడలేకపోయాను. ఆంటీ మీరు Sudarsan వెళ్ళొచ్చు కదా ఆంటీ, మీ ఇద్దరు వెళ్తున్నారు కదా అంటే, రండి మీ ముగ్గురులో మీరు వాళ్ళు ఉంటారులే నువ్వు రా అనేసి అన్నారు. ఇంకా సరే అనేసి బయలుదేరానమాట. యాక్చువల్గా చాలా బోరింగ్గా ఉంటుంది మా సుదర్శన్తో ఆంటీతో షాపింగ్. అసలు నాకు ఇష్టం లేదు షాపింగ్ వాళ్ళిద్దరితో చేయడము. అంటే మోహన శిరీష కూడా వస్తే బాగుంటుంది నాకు అనిపించింది, లేకపోతే నాకు కొంచెం బోర్గా ఉంటుంది కదా అన్నట్టుగా. ఇంకా ఏమంటే అక్కడ శారీస్ ఏం చూడనివ్వరు, ఏమి అక్కడ ఏం కనిపిస్తే అవి తీసుకుని వచ్చేద్దాము అంటారు. ఈ కలర్ అలా తీసుకుందాం, ఈ కలర్ బాగాలేదు ఆ కలర్ తీసుకుందాం అంటే కూడా ఆహా ఒప్పుకోరు, వాళ్ళకి ఇష్టం వచ్చింది తీసేసుకుంటారు, ఇంక వెళ్ళిపోదాం పదండి దానికి ఇంకా వెళ్ళాలనిపించదు అనమాట. ఇంకా ఈసారి ఏమంటే శుభమస్తుకి వెళ్తున్నాము, అపూర్వకి వెళ్తాం కదా ఎప్పుడు, సో ఈసారి ఏమంటే శుభమస్తుకి వెళ్దాము అనేసి అనుకున్నాము. అప్పటికి వరమహాలక్ష్మి కొత్తగా పెట్టారని హింట్ కూడా ఇచ్చాను.
ఖజానా.
బంగారు దొరికి బంగారు ఏడ చూసిన బంగారు.
అవునా ఆంటీ, ఎంత మంది కొనుక్కుంటానే ఉన్నారు ఆంటీ అసలు.
డబ్బులుంటే బయట ఈరేనే బంగారు కొనుక్కొచ్చుకో.
హ్మ్. అవును. హ్మ్.
నాకు కొన్ని మా అత్తయ్య చెప్పినవి అర్థం కావు, అయినా ఊ కొట్టేస్తా ఉంటాను.
ఆ! సిల్క్సా?
అసలు ఒకప్పుడు మా అత్తయ్యతో షాపింగ్కి వెళ్ళాలంటే ఎంత ఇష్టంగా ఉండేది, ఏం కావాలంటే అది కొనిచ్చేస్తూ ఉండేవాళ్ళు.
లలిత.
అంత అది
ఎక్కడ
ఇంకా వెళ్ళాలనుకుంటున్నా.
ఏమంటే మాకు ఇష్టమైనవి కొనిచ్చేవాళ్ళు అనమాట.
ఆహా! ఇంకా వద్దులే.
కళానికేతన్ వద్దు కదా, దీనికి వద్దు కదా,
ఏమే?
దీంట్లోనే కదా అండి మీ చీర కొన్నారు సుదర్శన్ శరణ్ పెళ్ళికి.
తీసే తీసేదా
ఇది వద్దులే అబ్బా, ఎందుకు ఆగు, శుభమస్తుకి వెళ్దాం, బాగుంటాయి. మీకు నచ్చలేదు చూడండి ఆంటీ, వైట్ చీర లాంటిది.
మా ఆంటీ గురించి సుదర్శన్కి కొంచెమే
ఇదే కదా,
ఆ, ఇదే.
తెలుసు, సుదర్శన్ గురించి ఆంటీకి కూడా కొంచెమే తెలుసు.
వస్తానే ఉంటావు కదా పార్కింగ్.
లోపలికి ఉండ లోపలికి ఉంటాయి కదా బాబా. ఆ, అగో ఇక్కడ ఉంటుంది.
ఇంకా వాళ్ళిద్దరి గురించి కంప్లీట్గా నాకు తెలుసు. అదే ఒక పెద్ద పనిష్మెంట్ అనేసి అనుకుంటూ ఉంటాను.
కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళాలి. అది చూడండి గడ్డి.
ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీస్ అవన్నీ ఉంటాయన్నమాట. అందుకే ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం అనుకున్నాము. ఆ సుదర్శన్ ఏమంటే కార్ పార్క్ చేసేసి వచ్చేసారు.
సిల్క్ లాగా ఉంటుంది కొంచెం. బాగున్నాయి, తీసి పక్కన పెట్టేయండి, మళ్ళీ చూద్దాం. వేరే ఏమైనా చూద్దాము, లేకపోతే ఇవే తీసుకో. ఇప్పుడే తీయేస్తావు, ఇది తీయేస్తావా?
ఎల్లో పెట్టుకుందాం ఆంటీ, బాగుంటుంది.
మూడు వచ్చిందా?
ఉమ్.
తీసుకున్నా ఇది.
ఈ పింక్ ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది. ఇది బ్లూ వద్దులేనండి, లేకపోతే మూడు.
ఈ మూడు బాగున్నాయి వద్దులే.
ఆ, ఈ మూడు బాగుంది.
మీరు పోయి
ఇది బాగుంది.
కలర్ భలే ఉంది. ఇది వచ్చేసి పట్టు శారీ లాగా ఉంటుంది.
ఇది ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాం బుజ్జి ఇట్లాంటివి, అది నాకు ఎందుకు నచ్చలే, ఎగ్గుట్టుగా ఉంది.
అంటే మనము పెట్టేటప్పుడు బాగుంటుంది అనేసి బాబా వాళ్ళకి ఇస్తా.
మా లక్ష్మి వాళ్ళదేమంటే పక్కా విలేజ్ అనమాట మంచిగా. సో, అక్కడ వాళ్ళకేమంటే మనం ఏదైనా పెట్టేటప్పుడు పట్టు శారీ లాగా అలాంటివి పెడితే అంటే గ్రాండ్‌గా కనిపించాలి. అది వాళ్ళు ప్రైస్ చూడడం గానీ, ఆ క్వాలిటీ గానీ అలాంటివి కాదు. సో, కొంచెం గ్రాండ్‌గా కనిపించాలి. అందుకే పట్టు శారీ లాగా పెడితే బావుంటుందనేసి నా ఒపీనియన్. కానీ సుదర్శన్‌కి ఏమంటే క్లాస్‌గా కనిపించాలి. నార్మల్‌గా ఇంకా మేము కట్టుకుంటా ఉంటాం కదా! అలాంటివి తీసిద్దాము అనేసి అనుకుంటాడు. కానీ అక్కడేమంటే వాళ్ళకది తక్కువగా అనిపిస్తది. అది సుదర్శన్‌కి అర్థం కాదు. ఇంకా మా ఆంటీ చెప్పినా గానీ వినడనమాట. ఇంకా ఎలాగో నా మాట వాళ్ళు వినట్లేదు అన్నట్టుగా నేను ఇక్కడ ఇలా వీడియో వీడియో తీసుకుంటూ ఉన్నాను. మా అత్తయ్య ఇంకా Sudarsan చూసుకుంటూ ఉన్నారు.
లక్ష్మీ చీర చీర బాగుంది కదా, ఇవి కూడా బాగున్నాయి వాళ్ళకి. కట్టుకోగలుగుతారు కదా వాళ్ళు ఇట్లా ఇట్లా.
ఒరే వాళ్ళు కట్టుకుంటారు లేరబ్బా.
సరే పెట్టే ఈ మూడు ఇది పంపించేయండి. కాటన్ శారీ ఒకటి చూడాలి మంచిగా.
మనం ఇవ్వాలనుకున్నాం చేస్తాము.
లాస్ట్‌కి మా అత్తయ్యకి కూడా విసుగొచ్చేసింది మా సుదర్శన్‌తో. మనం ఏమంటే ఎవరికి తగ్గ శారీస్ వాళ్ళకివ్వాలి. మా సుదర్శన్‌కి అది అర్థం కాదు. ఇంకా ఇప్పుడేమంటే మా అత్తయ్య కోసం ఒక మంచి శారీ తీసుకోవాలి అనుకున్నాము. ఇంకా మా అత్తయ్య విషయంలో కూడా సేమ్ అనమాట. మంచి మంచి శారీస్ చూస్ చేస్తాడు మా సుదర్శన్. కానీ మా అత్తయ్యకి అవి నచ్చవు.
కాటన్ కాదు
కాటన్లో కావాలి, కాటన్లో కావాలి, మెత్తగా ఉండాలి శారీ.
ఇది చూడు అబ్బా, గద్వాల్ ప్యూర్గా, ప్యూర్ గద్వాల్.
మళ్ళీ తీసుకున్నా బాగుండదు.
యూట్యూబ్లో కలర్స్ ఉన్నాయి చాలా మేడం.
అదేం పట్టు?
వెంకటగిరి పట్టు వస్తుంది.
బాగుంది.
ముద్దులే.
ఇది కూడా కాటన్ బేసిక్ ఏనా మనకు మంగళగిరి పట్టు పట్టు టైప్ వస్తుంది.
కానీ
ఇప్పుడు మంగళగిరి టైపు కదా.
అది జారిపోయేలాగా ఉంటుందా?
ఆహా, జారిపోదమ్మ.
ఇలాంటిది ఎక్కడో ఉంది కదా అంటే మనకి.
వెంకటగిరి పట్టు, గద్వాల్ పట్టు, పోచంపల్లి, బెంగాలీ కాటన్, ఇంకా ఉప్పాడ పట్టు, ఇంకా ఏదేదో చూపించారు వాళ్ళు. కానీ ఏది నచ్చట్లేదు.
ఇది ఈ కలర్ వద్దు కదా, ఇవి వద్దులేండి. చూపించమని చెప్దాం బాబా. ఆ పింక్ బాగుంది.
ఇది కూడా ఇక్కత్ పట్టు మేడం.
ఇక్కత్తా బాలా ఆంటీ, బాలా కదా. క్లాత్ బాగుంది ఇది చూడ్డానికి.
నాకు కొంచెం తొందర ఎక్కువ. గమ్ముగా ఉండొచ్చు కదా! ఆంటీ Sudarsan డిసైడ్ చేసుకుంటారు కదా! అది అలా పెట్టగానే నాకెందుకో అది నచ్చలేదు. ఆంటీకి అసలు బావుండదేమో అనిపించింది. ఆంటీకి సుదర్శన్‌కి భలే నచ్చేసింది. ఇంకా సరే తీసేసుకో అమ్మా ఇది భలే ఉందమ్మా అంటే అవునవును బావుంది తీసుకుంటాను అనేసి కూడా ఆంటీ అన్నారు. లాస్ట్‌కి అదేమంటే ట్వంటీ టూ థౌసండ్ అంట. అమ్మ ప్రైస్ అంత ఎక్కువ ఉందనేసి వద్దనుకున్నారు. దానికంటే ముందు ఒక పింక్ కలర్ శారీ చూసాము. భలే ఉంది. అది వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ అంట. ఇంకా ఆ శారీకి అంత ప్రైస్ అవసరం లేదు, ఇప్పుడు తీసుకోవడం కూడా అవసరం లేదు అనేసి అనుకొని వద్దనుకొని పక్కనే కళానికేతన్ ఉంది కదా అక్కడికి వెళ్ళి తీసుకుందాంలే అనేసి అనుకున్నారు. ఇంతలో ఏమంటే మా Sudarsan ఇంకొక శారీ కనిపించింది. ఇది చూడు మా ఎంత బాగుంది ఇప్పుడు చూపిస్తున్నాడు గ్రీన్ కలర్ అనేసి అన్నాడు. ఆంటీకి ఏమంటే వద్దులేరా ఏం బాగాలేదు అన్నట్టుగా ఉన్నారు. కానీ Sudarsan భలే నచ్చేసింది. తీసుకోమా తీసుకోమా అన్నారు. ఆహా వద్దంటే వద్దన్నది ఆంటీ. సరే నువ్వైనా తీసుకో బుజ్జు ఎవరికైనా బాగుంటుంది అన్నాడు Sudarsan అంతే. అప్పటికప్పుడే ఆంటీ సరే తీసుకుంటాను లేరా తీసుకో అనేసి అన్నారు. అంటే మళ్ళీ పాపం మా Sudarsan హర్ట్ అవుతాడేమో అనుకున్నారో ఏమో తెలియదు, మళ్ళీ ఇంకా శారీ తీసుకున్నారనమాట గ్రీన్ కలర్ది. మా అత్తయ్యకి ఏమంటే చాలా వరకు శారీస్ కొనిస్తూ ఉంటారు కదా Sudarsan కుమారు సునీల్ వీళ్ళు, నచ్చవు ఎందుకో మరి తెలీదు, నచ్చనే నచ్చవు. అది తీసుకుంటారు. అంటే లాస్ట్ టైం మా మరిది మ్యారేజ్ చరణ్ అనేసి మా మరిది మ్యారేజ్కి తీసుకున్నారు ఫైవ్ థౌజండ్ ఆ రోజుల్లోనే, కొన్ని ఇయర్స్ అయిపోయింది. ఫైవ్ థౌజండ్ పెట్టేమో కొనిచ్చాడు ఆంటీకి Sudarsan. ఎంత బాగుంటుంది, ఎంత క్లాస్గా ఉంటుందో, ఒక హాఫ్ వైట్ కలర్ అనమాట. అది గమ్ముగా ఉన్నారు తీసేసుకున్నారు. కానీ ఎప్పుడు వేసుకున్నా కానీ అది ఏమంటే నాలుగు వందల చీర లాగుందమ్మా, అదేమైనా చీరనా అనేసి అంటూనే ఉంటారు. అది కట్టుకోవడం మానేశారు. లాస్ట్కి అది మోహనా కట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకొకటి నేను కూడా ఒకసారి కట్టుకున్నాను ఒక పండక్కి, ఫస్ట్ ఫస్ట్లో అప్పుడు Vlogs పెట్టేది లేదు అప్పుడు నేను. మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్ దీపావళికి ఉప్పాడ శారీ ఫోర్ థౌజండ్ పెట్టి సేమ్ బ్లాక్ అండ్ వైట్లో కొనిచ్చారు Sudarsan, మీకు చూపించాను కూడా. అది కూడా అంతే, ఆంటీకి నచ్చ అక్కడ తీసేసుకున్నారు బాగుందనేసి. ఇంటికి వచ్చిన తర్వాత నుండి అదేమైనా చీరనా నాలుగు వేలు చీర లాగుందా నాలుగు వందలది లాగుంది అనడం స్టార్ట్ చేశారు. అప్పటి నుండి నేను అనుకున్నా ఆంటీకి ఏ శారీస్ నచ్చడం లేదు, ఒక ఏజ్ వచ్చేసింది కదా పాపం ఇప్పుడు ఆంటీకి, ఆంటీకి ఇష్టంగా తీసుకోవాలి అనేసి అనుకోనే ఇంకా ఆంటీనే తీసుకుని నువ్వు నీకే చీరలు నచ్చవమ్మా నువ్వే రా తీసుకుందు అనేసి పిలుచుకొని వచ్చాడన్నమాట Sudarsan ఆంటీని. ఇంకా నేను అసలే ఆఫ్లైన్లో ఇలా కొనడం షాప్స్కి వెళ్ళి చాలా రేర్ అనమాట, నాకు అంత నాలెడ్జ్ ఉండదు. ఆన్లైన్లో అంటే ఏదో ఒకటి తీసేసుకుంటా సెలెక్ట్ చేసేసుకుంటాం, ఆఫ్లైన్లో శారీస్ తీసుకోవాలంటే చాలా కష్టం నాకు. అలాంటిది వెళ్ళినప్పుడు కొంచెం ఒక వెళ్ళినప్పుడు ఇంట్రెస్టింగ్గా కనిపిస్తూ ఉంటాయి కదా, అది చూపించాను ఇది చూపించాను, ఒక ఒక టెన్ శారీస్ అయినా చూస్తాం మనం మంచి శారీ తీసుకోవాలి అనుకున్నప్పుడు. ఆంటీకి అలా అలా ఉండకూడదు, వెళ్ళామా ఒక శారీ తీసుకున్నామా ఇంటికి వచ్చేసామా అలా ఉండాలి. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇంకోటి చెప్పాలి మీకు,
లోపలికి వెళ్దాము. పిన్ని వాళ్ళకి చూపిస్తాను.
చికుమో కేక్ రూమ్ లో తేలా.
వచ్చేసా. ఎన్ని జారీలు చెప్తాను తెలుసా నీకు చెప్తాను. పదండి.
ఇంకా మేము అంత పెద్ద వర్షంలో వెళ్ళినా వన్ అవర్లో షాపింగ్ మాత్రం అయిపోయింది. ఇంకా నన్ను అక్కడ పక్కన పెట్టుకుని మా Sudarsan ఆంటీ ఏమంటే, అబ్బా అమ్మ మన షాపింగ్ చూసావా ఎంత తొందరగా అయిపోయిందో, అదే వీళ్ళు ముగ్గురు వచ్చి ఉంటే ఎంతసేపు చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం అయితే ఇక్కడ షాపింగ్ చేస్తుంటాం మనం, వాళ్ళు ముగ్గురు అటు వెళ్ళిపోయి చూసుకుంటా ఉన్నారు ఏదో, ఈ పాప కూడా రాకపోయి ఉంటే ఇంకా తొందరగా వెళ్ళిపోయి ఉంటాం ఇంటికి అనేసి చెప్పుకుంటా ఉన్నారు మా Sudarsan ఆంటీ. ఇంకా నాకు బీపీ వచ్చేసి అసలు నేను ఎందుకు వచ్చాను వీళ్ళతో, అసలు నేను రాకుండా ఇంట్లోనే ఉంటే బాగుండేది అనేసి అనుకున్నాను. ఇంకా అక్కడ జరిగిందంతా చెప్పాలిగా మా మోహన శిరీషకి. సో అదే చెప్తున్నాను వాళ్ళకి ఏమేమి జరిగింది, ఎలా షాపింగ్ చేశామని. ఇంకా మా అత్తయ్య శారీ గురించి కూడా చెప్పాను, వద్దంటే వద్దన్నారు, లాస్ట్ తీసుకున్నారు మొన్న ఈ శారీ ఆంటీకి నచ్చలేదు అనుకుంటాను అంటున్నాను.
లక్ష్మీది అనుకుంటా ఇది. లక్ష్మి మోహన, నేను లక్ష్మి పట్టు శారీ చూసా, పట్టు శారీ చూసా లక్ష్మికి.
పర్పుల్. ఉమ్.
పట్టు శారీ అంటే ఎట్లా అంటే కదా, సుభద్ర వచ్చి కొనుక్కొని వెళ్ళింది, నీకు వీళ్ళు పెట్టారు అలాంటి టైపు.
ఆ, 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 ఆ,
అది కాకపోయినా అది భలే ఉన్నింది, పెట్టేది కదా బాబా భలే ఉంటుంది, అది తీసుకున్నాం అంటే వాళ్ళకి నచ్చలేదు. ఆంటీ కూడా ఓకే అనేసింది, తీసుకున్నా తీసుకో తీసుకో, వీడియోలో ఉంది చూపిస్తాను.
అది అది,
సుదర్శన్ నచ్చింది, నేను ఇంకా ఈ కలర్ కూడా బాగుంటుంది లక్ష్మికి అని చెప్పేసి.
బాగుంది, బాగుంది.
వీడియోలో ఒక కలర్, అక్కడ ఒక కలర్ ఉంది అక్క.
బ్లూ ఉంది అక్కడ.
హ్మ్.
నీ నా శారీ కూడా వాడు బర్త్డేది బ్లూ పడింది, పర్పుల్ అయితే
ఇది బాగుంది అక్క, చాలా గ్రాండ్గా ఉంది, బాగుంది డిజైన్.
ఈ కలర్ భలే ఉంది దీంట్లో ఉన్న కలర్ దాంట్లో ఉన్న కలర్ కంటే.
దాంట్లో బాగుందా?
హ్మ్.
బ్లౌజ్ బ్లౌజ్ ఇది ఉన్నట్టుంది ప్లెయినా?
అవన్నీ ఎక్కడ చూసాం మోహన,
అంటే ఇట్లా అన్ని పాటు ఇదే ఉన్నట్టుంది.
ఇక దగ్గరగా తీనానా,
బాగుంది డిజైన్.
ఉందా కనపడుతుంది.
అంటే శారీ అంతా అట్లా ఉందో లేదక్క డిజైన్.
దగ్గరగా తీయాలి కనిపించిన. గో బాగుందా?
బాగుంది
ఫ్లాష్ ఆన్ చేసుకో, ఇట్లా ఉంటుంది.
శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్.
ఇదే అక్క బ్లౌజ్, ఇది పళ్ళు వచ్చింది.
భలే వచ్చింది, బాగుంది. పర్పుల్ టైప్ ఉంది వైట్. ఈ కలర్ ఎప్పుడు ఇలా కదా మీరు లక్ష్మికి ఇలా పర్పుల్ మనం ఎప్పుడు
ఏమో
పర్పుల్ ఇచ్చాము.
ఏదో అవును ఇచ్చాం, ఏదో గ్రీన్లు ఎక్కువ ఇచ్చాం శిరీష, గ్రీన్లు.
అదే శబరిమల శారీ ఇచ్చాము.
అది పర్పుల్ కాదు సురేష.
Purple Sabarimala dark blue purple mixing.
ఇది మోహన,
బాగుంది అక్క,
ఇది నచ్చాయి. నెక్స్ట్ ఇది తీసుకో, ఇది బార్డర్ ఇట్లా పెద్దగా వస్తుంది చూడు, హెవీగా కూడా ఉండదు, కట్టుకోవచ్చు.
బాగుంది,
ఆంటీ ఆ పట్టు శారీస్ లాంటివి ఉన్నాయి ఇంకొక టైపు, అవి ఇద్దాము అవి తీసుకుందాం అంట.
బాగున్నాయి.
అంటే జిల్ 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 జిల్గా ఉంది అది, పట్టుకుంటే బరువు ఉంది అంటే అంత బరువు ఎక్కడ వేసుకుంటారంట ఆంటీ వాళ్ళు అని చెప్పాను.
ఆ,
ఎందుకు వేసుకోరు, అంత బాగుంటాయి, నాకు నచ్చలే అవి.
ఉమ్.
ఇది ఇది నచ్చే వాళ్ళకి నచ్చాయి కాబట్టి తీసుకున్నాను, నాకంటే బాగుంది కదా,
బాగుంది,
కనిపిస్తుంది రేట
సాఫ్ట్గా ఉంది క్లాత్ భలే ఉంటాయి.
మనకు కూడా భలే ఉంటాయి కదా ఇవి.
బాబాంతి ఇక్కడికి రా.
రెడీ
ఏమది
చూడ్కి
నాకొద్దు అవ్వ.
ఎవరు తెచ్చారు?
బాబాయ్ మొన్న తెచ్చాడు.
ఇప్పుడే తెచ్చా,
ఎప్పుడా?
శక మొన్న శక.
పైనుంచి కింద తెచ్చా.
ఇలా ఉంటుంది. ఎల్లో మెరూన్.
కలర్ బాగుందిరా.
హమ్మయ్య! శారీస్ గురించి అంతే అనమాట. ఇంకా మష్రూమ్ కర్రీ చేసుకుందాం అనుకున్నాక ఇంకా మోహన మష్రూమ్ కర్రీ చేసి పెట్టేసి ఉండింది వచ్చేసరికి. ఇంకా ఆ రోజు మాకు లంచ్‌కి మష్రూమ్ కర్రీ. ఇంకా నిన్న అనపకాయల కర్రీ కూడా చేసున్నారు ఆంటీ. అది ఎంత బాగుందో! నాకు యాక్చువల్‌గా అనపకాయలు అంటే అంత ఇష్టం ఉండదు. కానీ ఆంటీ చేస్తే చాలా బావుంటుంది. ఒకసారి తినొచ్చు, బావుంటుంది నాకు. అది అది కూడా ఉంటే ఇంకా అది కూడా వేడి చేసి పెట్టేసుకున్నాము. ఇంకా అన్నము. అబ్బా! వర్షం అంటే వర్షం తెలుసా? ఆగనే లేదు. నిజంగా మేము చాలా లక్కీ అనుకున్నాం. నిన్న వర్షం లేకుండా మా పండగ అయిపోయింది. ఇంకా ఆంటీ బెల్లం తెప్పించారు నిప్పట్ల కోసం అనేసి. ఎయిట్ అహా! టెన్ కేజెస్ రైస్ నానబెట్టారు. ఇటు ఏమంటారు మురుకులకి, మళ్ళీ ఇలా నిప్పట్లకని.
అలా సరిపోతుందా పౌడర్?
చాలు కదా, ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతుంది అంత ఇది
చాలు శిరీష,
ఫైవ్ డేస్ పొడిలాగా ఇంకా బాగుంటుంది.
చాలులే.
చాలు శిరీష.
ఇంకా ఇంకా పౌడర్ చేద్దామా? ఒకసారి తిప్పు శిరీష.
స్మెల్ వస్తుంది అది మామూలు ఊరికాడు దంచేస్తారు స్మెల్.
అంతే చాలు చాలు.
ఒకలా పొడి పొడి ఒరే
ఉండ్రా నువ్వు లేయి హ్యాపీ.
రే వచ్చే లోపల దంచే లోపల
గో నువ్వు నిప్పట్లు ఇట్లా ఇట్లా చేద్దు కానీ నువ్వు టెడ్డి అక్క రూబీ అక్క అందరూ నువ్వు లేయి.
ఇట్లా పిసుకాది అత్తే
ఇవంతా కిందంతా పోతా ఉందన్న, నీకు రాదు. క్లీన్గా ఉంటుంది, బాగుంటుంది అది. తిని బాగుంటుంది. బాగుందా అబ్బా? మళ్ళీ నిప్పట్లు ఇటు ఇటు చేస్తుంది కదా, ఇట్లా ఇట్లా అప్పచ్చిల్లాగా పిండి అప్పుడు చేయి. మోనా కొంతసేపు నువ్వు చేయి, నేను కొంతసేపు చేస్తా, దంచుతా. అవి నైట్స్ కదరా చేయాలి అలాంటివి. వీళ్ళ దగ్గర కాల్ పీస్తాడు. ఫిజు ఏడి ఫిజు?
ఇంకా చెప్పానుగా మిగిలిన క్రాకర్స్ అని ఈరోజు కాల్ చేసుకోవాలి అనుకున్నారనేసి. వర్షం పడుతున్నా కానీ వర్షంలో కూడా కాల్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా అన్నం తినేసిన తర్వాత నిప్పట్లు మురుకులు చేసుకోవాలి. కొంచెం క్వాంటిటీ అయితే మేమే ఎవరైనా చేసేసుకోవచ్చు. చాలా చేయాలంటే ఇంకా ఆంటీ రావాలి. ఆంటీ ఏమో చేయలేరు, చేసినా పెయిన్స్ అంటారు మళ్ళీ.
Mushroom.
తింటావా?
Only mushroom. Chicken. Chicken. Chicken పది.
అలా ఈరోజు వర్షంలో ఎన్ని జరిగాయి అంటే వర్షంలో షాపింగ్కి వెళ్ళాము, వర్షంలో నిప్పట్లు కాలుస్తాం ఇప్పుడు, ఇంకా వర్షంలో ఏమంటే వీళ్ళు క్రికెట్ కూడా ఆడుకుంటున్నారు హ్యాపీగా. ఇంకా ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో కదా అసలు. వర్షం పడి ఆగిన తర్వాత అనమాట, జస్ట్ అట్లా నాకు భలే నచ్చింది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అనిపించింది. ఇంకా మాస్టర్ తాత లేడుగా, అందుకే ఇంకా మాస్టర్ తాత రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తున్నారు. అందుకే మాస్టర్ తాత రూమ్కి బయట స్టవ్ పెట్టేసుకొని దాంట్లో బాండ్లీలో ఆయిల్ అంతా పెట్టేసుకొని నిప్పట్లు ఇంకా మురుకులు రెండు అక్కడే చేసుకున్నాము. కొంతసేపు వర్షం పడుతుంది, కొంతసేపు వర్షం ఆగిపోతుంది. మేము ఇలా చేసుకునేటప్పుడు అంతా వర్షం పడుతూ ఆగుతుంది. ఎలాగో పిల్లలు రాలేదు, మేము హెల్ప్ చేస్తాం, మేము నిప్పట్లు తడతాము అట్లా అనేసి రాలేదు, ఎందుకంటే కింద క్రికెట్ ఆడుకుంటా ఉన్నారు. ఇది వచ్చేసి సునీల్ వాళ్ళ రూమ్ ఉంది కదా మధ్యలో, అక్కడ నుండి అనమాట వ్యూ కంప్లీట్గా ఇక్కడంతా చెట్లు ఉంటాయి చుట్టూ, ఎంతో బాగుందో వర్షం పడుతూ ఉంది కదా, అందుకే జస్ట్ అలా తీసి చూపించాలి అనిపించింది. ఇక్కడ ఇలా ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ చేసి ఇక్కడ రూమ్లోనే పెట్టేసాము. మళ్ళీ రేపు మార్నింగ్ అట్లా ప్యాక్ చేసేద్దాము కవర్స్లో వేసి. కవర్స్లో వేస్తే అంట అది మెత్తగా అవ్వవంట, కురుము కురుము అనేసి అంటాయంట, బాగుంటాయంట. అలా కవర్స్లో ప్యాక్ చేసేద్దాం, ఒక టెన్ టెన్ ట్వంటీ ట్వంటీ అలా పెట్టేసి ఒక్కొక్క ప్యాకెట్ లాగా అనేసి అనుకున్నాం. ఇది ఈవినింగ్ ఇంకా వీళ్ళు మళ్ళీ టపాసులు కాల్చడం స్టార్ట్ చేశారు.
పెన్సిలా? పెన్సిల్
జాగ్రత్త, రేపు ఏం చేస్తామో తెలియదు.
చూడికా ఆ సైడ్ తినవు కదా. చూడికా ఆ సైడే.
ఏ బాగున్నాయి, ఈజీగా ఉన్నాయి పెన్సిల్.
బాబా బాబా నాకే నాకే బాబా నాకు బాబా ఇక్కడ ఒకసారి పట్టుకుంటా.
మీరు ముగ్గురు నలుగురు ఉండండి అక్కడ. రూబీ పోమా, ఏ అందరు ఇక్కడ ఉండండి.
నాకు ఒకసారి ఇస్తావా?
పట్టుకోడు కానీ పట్టుకొని
వావ్, బ్లూ వస్తుంది. ఏంద్రా ముందు రే హ్యాపీ ఫిజ్జు అలా ఊపేకండ్రా.
వెళ్తుంది.
ఇంకో ఏ ఇంకా చెయ్యాలి.
బాబా నాకే.
లేదు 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 లేదు.
బబ్ ఏ కరెక్ట్గా పట్టుకోండి.
నేను కాల్ చేస్తాను ఉండండి రా. నేను కాల్
అందరు ఇట్లా వచ్చేయండి.
అబ్బా! మా సునీల్ తెచ్చిన రెండు మూటలు సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసేసారు. ఫస్ట్ టైమ్ అనుకుంటా. ప్రతి ఒక్క దీపావళికి ఏమన్నా తెచ్చిన దాంట్లో కొన్ని మిగలు పెట్టేస్తా ఉంటారు. వీళ్ళకి బాక్సులు తెస్తారుగా, అలా ఒక బాక్స్ బాక్స్ మిగిలిపోతా ఉండేదనమాట. మళ్ళీ ఎవరికైనా ఇచ్చేసేవాళ్ళు అవన్నీ. అలాంటిది ఈసారి ఏం మిగలకుండా కంప్లీట్‌గా కాల్చేశారు. మళ్ళీ క్లీన్ చేసేస్తున్నారు రోడ్ గూడా అంతా వీళ్ళే. ఇంకా అక్కడ వర్షం వాటర్ గూడా అంతా ఉంది. ఆ కాకరొత్తులు అవన్నీ కాల్చారు కదా! సో, అవి అట్లే కాల్చి వాటర్‌లో వేసేసి మళ్ళీ అక్కడ డస్ట్‌బిన్ లాగా చేశారనమాట. అంతా వేస్ట్ అంతా పెట్టారు. నైట్ అయితే చాలు వీళ్ళిద్దరికీ, అంటే వీళ్ళిద్దరికంటే వీళ్ళ నలుగురికి, కానీ ఫోన్ చేసేది మాత్రం హ్యాపీకి, ఫిజ్ గాడికి ఫోన్ చేసి అడుగుతారు మా సునీల్. ఏం కావాలి నాన్న అనేసి. అప్పుడు టెడ్డీ హ్యాపీ, టెడ్డీ రూబీ ఇద్దరు చెప్తారు. మా ఏ అది అడుగు, ఇది అడుగు బాబాయికి అనేసి. అప్పుడు వీళ్ళు చెప్తారనమాట. రోజు ఇంతే. ఇంకా ఫోర్ మెంబర్స్‌కి ఏదో ఒకటి తీసుకొస్తారు. ఇప్పుడు మంచిగా హ్యాండ్ వాష్‌లు ఇవన్నీ చేసుకొని పైకి వెళ్ళి కూర్చొని తింటారనమాట నలుగురు కలిసి. మా Sudarsan కూడా వాళ్ళలో.
కాల్చినాయలా. స్నానం చేయరా.
అక్కడ ఆ కుప్పు ఉంది కదా, దాని దగ్గర నించొని హ్యాపీ.
నువ్వు ఒకటే కాల్చు.
హమ్మయ్య! ఇంక కాల్చేసారు కదా! అన్నీ అయిపోయాయి కదా! అనేసి అనుకుంటే లాస్ట్ టపాస్ అంట అది ఎక్కడో దొరికింది. హ్యాపీకి తీసుకొచ్చింది. ఇప్పుడు నలుగురు క- ఐదుగురు వీళ్ళు. సో, ఐదుగురు కలిసి ఇప్పుడు ఆ టపాస్‌ని కాల్చాలంట. సో, ఈ ఇయర్‌కి లాస్ట్ టపాస్, లాస్ట్ క్రాకర్ అనమాట వీళ్ళు కాల్చేది.
Bye bye last.
Bye bye Diwali.
ఇంకా మేము అదే పనిగా షాపింగ్‌కెళ్ళి డ్రెసెస్ కొనుక్కున్నామే గానీ డ్రెసెస్ వేసుకోలేదు. ఒక్క కాకరొత్తు కూడా కాల్చలేదు. సో, ఇలా అయిందనమాట మా దీపావళి. ఇక్కడ వ్లాగ్ ఎండ్ చేసేస్తాం. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకున్నా అది లైక్ చేసి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.